సత్య సంబంధి, ఆ ఇలాంటి వ్యక్తి మీద మనం బురద జల్లితే ఖచ్చితంగా మన పాసిక పారుతుంది. ఫస్ట్ ప్రజల్లో ఒక ఏమొచ్చిద్ది, షాలేము రాజు అనే ఆయన మీదకి బ్యాడ్ నేమ్ వచ్చిద్దని వీడు పది విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఏం ఏం ప్రయోజనము? వీడి బతుకంతా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి మనిషికి తెలిసింది. ఈ రాజు న్యూస్ ఛానల్ అనేవాడు పేగ్గాడు, వీడు నీచుడు, దౌర్భాగ్యుడు, వీడంతా అబద్ధాల కోరి, వీడంతా అబద్ధము ఆడేవాడు, వీడంతా అబద్ధం ఆడేవాడు ఈ ప్రపంచంలో ఎవడు లేడు అని వీడి బతుకంతా అంటే గురిగింజ తన కింద ఉన్న నలుపు ఎరగనట్లుగా వీడి బతుకు వీడికి అర్థం కావట్లా. రాజు న్యూస్ ఛానల్ వాడు వాడి బతుకేందో వాడికి అర్థం కావట్లేదు. అయితే ఇక్కడ ఏం జరిగింది, వీడేమో నీతి మంతుని మీద బురద, నీతి మంతుని మీద లేని వార్త పుట్టిస్తే ఈ వీడియో చూసి ఎంతో మంది ప్రజలు, అంటే షాలేము రాజన్న ఆయన యొక్క నేము ప్రపంచ నలు దేశములలో కాదు, ఈ భూగోళం ఎంత దూరం అయితే ఉందో అంత దూరం ఉన్న అంతమంది ప్రజలలో షాలేమన్నకి స్థానం ఉంది. కనుక వీడు నీతి మంతుడిగా ఉన్న దైవ సేవకుడి మీద నిందా ప్రచారం చేస్తే అభిమానులందరిలో ఒక ముద్ర పడిద్ది. ఏ ముద్ర? షాలేమన్నని అరెస్ట్ చేశారంట, షాలేమన్నని అరెస్ట్ చేశారంట అని తెలియని వ్యక్తులు ఉంటారు, పాపం అమాయక ప్రజలు ఉంటారు కదా, అందరూ తెలిసిన వాళ్ళే ఉండరు సంఘములో, చర్చిలో. కనుక అప్పుడు ఏం జరుగుతుంది, ఈ రాజు న్యూస్ ఛానల్ వాడిది ఓపెన్ చేసినప్పుడు ఈ అరెస్టు అరెస్టు అరెస్ట్ అంటున్నాడు కదా, అరే ఇది అన్నను అరెస్ట్ చేశారా, ఎందుకు అరెస్ట్ చేశారు అని ప్రజలందరూ ఇలాగా వీడు ఛానల్స్ ఓపెన్ చేసినప్పుడు వీడికి యూజ్ పెరిగింది. ఈ యొక్క వ్యూహం ప్రకారముగా వీడు ప్లాన్ చేసి నీతి మంతుని మీద లేని వార్త పుట్టిస్తూ ఉన్నాడు. దీనిని నమ్మవద్దు, ఇది ఫేక్ వీడియో. ఈ ఫేక్ వీడియోని మీకు దాని యొక్క నమూనాలు మీకు తెలియజేయటానికే నేను ముందుకు వచ్చాను.
కూటమి ప్రభుత్వం దర్యాప్తును మరింత వేగవంతం చేసింది.
ఇది వాస్తవేనా? కూటమి ప్రభుత్వం
అరెస్టుకు సిద్ధమైంది.
ఇది వాస్తవేనా?
అయితే ప్రస్తుతం పాస్టర్ షాలెం రాజు ఉన్నట్లు సమాచారం. ఇందులో భాగంగా పాస్టర్ షాలెం రాజు కోసం పోలీసులు చర్యలు ముమ్మరం చేశారు.
చూసారా ఎంత
రెండు పైగా కేసులు ఉన్నట్లు తెలిసింది.
దుర్మార్గులంటే చూడు.
షాలెం రాజు వ్యాఖ్యలపై రాజ్ న్యూస్ వరుస కథనాలు ప్రసారం చేసింది.
ఇది ఫేక్ న్యూస్, ఇది వినొద్దు, ఇది వాస్తవం కాదు.
దీంతో హోంమంత్రి
బండి సంజయ్ అంట, ఆయన పేరు కూడా వాడుకున్నారు ఈ రాజు న్యూస్.
ఏపీ ప్రభుత్వం షాలెం రాజుపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది.
ఎంత మోసం అంటే నారా చంద్రబాబు నాయుడు గారి పేరు వాడింది, బండి సంజయ్ గారి పేరు వాడింది, అరెస్ట్ వారెంట్. మరి వీళ్ళు ఎవరు? ఈ యాంకర్లు చూ చేసే పనంతా కూడా ఎంత దౌర్భాగ్య పని అంటే, ఇలాంటి ఫేక్ న్యూస్లు పెట్టి బండి సంజయ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి తెలియదా? వాళ్ళ వయస్సు ఎంత, వాళ్ళ అనుభవం ఎంత, షాలేమురాజు అన్న అనే ఆయన యొక్క విస్తర తెలియదా? ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ భూగోళం ఎంత దూరం అవుతూ ఉందో అంత దూరంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎవరి మాట చెబితే, ఎవరు పేరు చెబితే, ఎవరు చెబితే, ఎవరు పలికితే ఆ మాటకి విధేయులయ్యి వారి యొక్క జీవితాలన్నీ కూడా క్రీస్తుకి, యేసు ప్రభు వారికి వారి జీవితాలని అంకితం చేశారో అలాంటి దైవ సేవకుడి మీద ఇలాంటి నిందా ప్రచారము చేస్తూ ఉన్నారు. అయితే నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు శాలం రాజన్న గురించి, బండి సంజయ్ గారికి తెలుసు శాలం రాజన్న గురించి, తర్వాత హోంశాఖ మంత్రి గారు మరి అనితా మేడం గారికి కూడా అన్న గురించి తెలుసు. త్వరపడి ఇలాంటి దుర్మార్గులు చెప్పే మాటలు, ఇలాంటి ఫేక్ ఛానల్స్, ఈ రాజు న్యూస్ కావచ్చు, ఇప్పుడు నేను చూపిస్తున్న ఇలాంటి వ్యక్తులు కావచ్చు, వీరి మాటలు మీరు నమ్మవద్దు. అన్న నేను శుక్రవారం వాక్యం అందించాడు, ఆదివారం వాక్యం అందించాడు, ఏపీలోనే ఉన్నాడు, ఏ రాష్ట్రం పోలేదు. పోవటానికి అన్నేమన్నా ఎవరైనా హత్య చేశాడా, లేకపోతే అన్నేమన్నా రౌడియా? అన్న సత్య సముంది, అన్న దైవజనుడు. ఆయన యొక్క బో వాక్య సందేశాల ద్వారాగా, ఆయన యొక్క మాటల ద్వారాగా, దేవుని యొక్క వాక్కు ఆయనలో ఉండి ఈరోజు సభ్య సమాజంలో ఈరోజు చాలా మంది మీద కేసులు లేవు అంటే ఏం రౌడీ షీటర్లు మారిపోయారు, రౌడీలు మారిపోయారు. రకరకాలైన వ్యక్తులందరూ కూడా ఈరోజు కరుడుగట్టకెళ్ళిన రౌడీ షీటర్లన్న పడిన వారందరూ కూడా ఈరోజు యేసు ప్రభు వారిని నమ్ముకోవటానికి కారకులు ఎవరు అంటే ముందుగా ఉన్న మార్గంగా ఉన్న శాలేము రాజన్న వాక్య సందేశాలను బట్టి ఈరోజు వారి వారి జీవితాలను మార్చుకున్నదే గాక వారు ఇతరులకి వెలుగుగా మారి ఈరోజు వారు ఈరోజు వారు కూడా ఇతరులకి మార్గంగా నిలబడ్డారు. కారుకులు ఎవరు అంటే ఇంకెవరండి? సత్య సంబంధి, కొన్ని కోట్ల హృదయాల్లో ఉన్న మన దైవ సేవకుడు శాలేము రాజన్న. అలాంటి అన్న మీద బండి సంజయ్ గారికి తెలియదా? ఎలాగా అరెస్టు వారెంట్ ఇస్తాడు? అసలు ఏముందని అరెస్టు వారెంట్ ఇస్తారు? మరి మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి అర్థం కాదా? ఎందుకంటే వయసులో అనుభవగలుడు, వయసులో అనుభవం అనుభవం చాలా ఉంది. ఇలాంటి ఫేక్ న్యూస్ ఈ రాజు న్యూస్ వాడు కానీ, ఇప్పుడు నేను ఇస్తున్న ఈ ఛానల్ వాడు కానీ, ఈ చెబుతున్న ఈ లేడీ కానీ, ఏమండి ఇలాంటి ఫేక్ న్యూస్ ఛానళ్ళ వల్ల అనవసరంగా బండి సంజయ్ గారిని, మరి గౌరవనీయులు మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ పేర్లు వాడుకొని ఆఖరికి షాలేం రాజన్న మీద ఈ రాజు న్యూస్ వాడు బురదేశాడు. మళ్ళా గౌరవనీయులు మంత్రివర్యులు రాష్ట్ర సీఎం గారు మరి నారా చంద్రబాబు నాయుడు గారి మీద బురదేశాడు ఈ రాజు న్యూసోడు. తర్వాత బండి సంజయ్ ఆయన మీద వీడు బురదేశాడు. తర్వాత హోంశాఖ మంత్రి గారు మరి అనితా మేడం మీద కూడా ఈ రాజు న్యూసోడే బురదేశాడు. ఎందుకు? ప్రజల్లో ప్రజల్లో షాలేము రాజన్నకి చాలా గౌరవం ఉంది ఆయన యొక్క వాక్య సందేశాలు బట్టి. ప్రజల్లో షాలేము రాజన్న ఇస్తున్న ఆ యొక్క సందేశాల బట్టి చాలా యేసు ప్రభు అంటే సృష్టికర్తని చాలా మంది తెలుసుకున్నారు. కొన్ని కోట్ల మంది ఉన్నారు. క్రీస్తు యేసు పాదాల చెంతకు వచ్చి ఈరోజు చాలా మంది కరుడుగట్టగలిగిన తీవ్రవాదులు అంటే రౌడీ స్పీర్ల సైతము ఈరోజు మారారు, మార్పు చెందారు. అంటే ఈరోజు అన్న సందేశాల ద్వారాగా, అన్న ఇస్తున్న వర్తమానాల ద్వారాగా, అన్న చెబుతున్న ఆ యొక్క దేవుని మాటల ద్వారాగా ఈరోజు ప్రతి